Nellore జిల్లా District Level Vigilance and Monitoring Committee సభ్యులు దాసరి పోలయ్య అల్లూరు మండలం అల్లూరు చెరువు కట్ట మీద నివసిస్తున్న చల్లా యానాదుల కులానికి చెందిన ఈగ సుబ్రహ్మణ్యం, అతని భార్య పోలమ్మలు తన కుమారుడు పోలయ్యను ఆర్థిక పరిస్థితులు బాగోలేక కందుకూరు డివిజన్ ఉలవపాడు మండలం చాకిచెర్ల గ్రామానికి చెందిన కోటేశ్వరరావుకు 4,000 రూపాయలకు విక్రయించాడని తెలుసుకుని ఆ బాధిత కుటుంబాన్ని కలిసి అధికారులకు తెలియజేయడం జరిగిందని, డిసిడిఎస్ వారికి తెలియపరచగా ఎటువంటి చర్య లేదని, తదనంతరం విజయవాడలోని అధికారులకు తెలియపరచగా కందుకూరు సబ్ కలెక్టర్ను అధికారులు కలవమని సూచించగా సబ్ కలెక్టర్ హిమవంశీను సంప్రదించి వెట్టి చాకరికి తీసుకువెళ్లిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే వారికి ఆధార్ కార్డులు లేవని వారికి ఏర్పాటు చేయాలని కోరారు. సబ్ కలెక్టర్ సానుకూలంగా స్పందించి సమస్యను అతి త్వరలో పరిష్కరిస్తామని తెలియజేశారు. అందుకు దాసరి పోలయ్య కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాధిత కుటుంబ సభ్యులు, బంధువులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు దాసరి పోలయ్య. నేను జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీలో బాండెడ్ ల్యాబ్లో నెంబర్గా పనిచేస్తున్నాను. మరియు గిరిజన విద్యా చైతన్యలో రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరియు జనసేన పార్టీ జిల్లా ఎస్టీ నాయకుడిగా కొనసాగుతున్నా. 31/26 తేదీ నాడు ఈగ సుబ్రహ్మణ్యం, ఈగ పోలమ్మ అనే వారు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళ అబ్బాయిని కందుకూరు డివిజన్ ఉలవపాడు మండలంలోని సాకిచర్ల అనే గ్రామంలో ఒక రైతుకి 8 సంవత్సరాల బిడ్డను వారికి 4,000 రూపాయలకు అమ్మినారని నాకు చెప్పడం జరిగింది. ఈ విషయమై నేను అల్లూరు పోలీస్ స్టేషన్లో వాళ్ళ చేత కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఈ విషయమై 31/1/26 తేదీ నాడు ఐసిడిసి nellore వారికి మరియు ఐసిడిసి విజయవాడ వారికి తెలియజేయడం జరిగింది. వాళ్ళు రెస్పాండ్ అయ్యారు, కానీ ఇంతవరకు ఏ సమాధానం లేదు. అదే మాదిరిగా అల్లూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు కూడా వీళ్ళ అబ్బాయి మిస్సింగ్ కేసు మరియు బాండెడ్ కింద అబ్బాయిని వారికి ఇచ్చారు కాబట్టి వాళ్ళ మీద చర్య తీసుకోలేదు. ఈరోజు అనగా 2/2/26 తేదీ నాడు ఈగ సుబ్రహ్మణ్యం, ఈగ పోలమ్మ అనే ఇరువురు దంపతులను మరియు వాళ్ళ అక్కగారైన ఒక ఆమెని మరియు ఇద్దరు పెద్దలను తీసుకెళ్ళి కందుకూరు సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వారు ఈ విషయమే గ్రహించి ఇది మా పరిధిలో ఉంది కాబట్టి మీరు ఒక లెటర్ ఇవ్వమని చెప్పడం రాసిచ్చి వారి యొక్క విషయాలన్నీ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. మరియు వీరు గతములో అల్లూరు చెరుకట్ట మీద ఒక తాటాకుల గుడిసేసుకొని ఉన్నారు. అది కూడా వాళ్ళు ఏదో కాలిపోయింది, బూడిదైపోయింది సార్ అదేం చెప్పడం జరిగింది. వీరు ఇక్కడ వచ్చి ఈ ఉల్లపాళ్ళ అనే గ్రామంలో ఈ బస్సు షెల్టర్ ఒకటి ఉంది. ఇక్కడ వచ్చేసి పబ్లిక్ షెల్టర్ ఇది. దీంట్లో అందరూ పబ్లిక్ బస్సు పోయేదానికి వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తుంటారు. ప్రయాణికుల వసతి గృహం ఇది. దీంట్లో వీళ్ళు తలదాచుకుంటున్నారు కాబట్టి వీరిని అడిగినప్పుడు కనీసం మాకు ఆధార్ కార్డు కూడా లేవు సార్, మాకు స్థలం కూడా లేదు సార్ అంటున్నారు. దీని గురించి మా ఐటీడీఏ గారికి కానీ, అల్లూరు ఎంఆర్ఓ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ తెలియజేస్తాను. ఈ విషయమై వీళ్ళ బిడ్డ విషయం కూడా రేపు నేను ఐటీడీఏ వారికి చెప్పి వారికి ఆధార్ కార్డులు కానీ, వాళ్ళకి ఉండేదానికి వసతులు కానీ, వసతి గృహాలు గాను చిన్న ప్లాట్లు కోసం ఎంఆర్ఓ అడిగి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.